విఘ్నమస్తు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఈ వీడియో చాలామందికి మనసు నొప్పించిద్దేమో, కానీ వాస్తవం నిజమైతే ఇదే. ఎవరు మనసు నొచ్చుకోవద్దు. ఎందుకంటే అది నాకైనా మీకైనా ఎవరికైనా సహజంగా మనుషుల్లో ఉండే విధానం అది. ఏంటంటే మనం ఈరోజు ఎంత క్లోజ్గా చదువుకునేటప్పుడు, లేకపోతే ఉద్యోగాలు చేసేటప్పుడు, లేకపోతే వృత్తిపరంగానో వ్యాపార పరంగానో చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అవుతాం. ఆ ఫ్రెండ్షిప్ ఎలా తయారైందంటే పక్క పక్కన ఉండటం వల్ల, లేకపోతే కలిసి చదువుకోవటం వల్ల, లేకపోతే ఉద్యోగాలు చేసేటప్పుడు. కానీ ఇక్కడే మీరు ఆలోచన చేశారు లేదో, బాగా క్లోజ్గా ఉంటాం ఒకరికొకరు. ఒకే లెవెల్లో పోయేటప్పుడు ఎలా ఉంటామంటే స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అన్నట్టుగా ఉంటాము. కానీ మీలో ఇద్దరిలో ఎవరో ఒక్కరు సక్సెస్ అవుతారు ఒక టైంలో. ఆ సక్సెస్ అయిన కాంచి అప్పుడు దాకా నీ స్నేహంగా ఉన్న వ్యక్తులకి నీ మీద ఒక రకమైనటువంటి జలస్, అసూయ మొదలైంది. అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఈ ఎక్కడైనా కావచ్చు. నాకు తెలిసి ఒక 25 సంవత్సరాలు, 2005, ఆ 2002 నుంచి మంచి స్నేహితులు ఒక ముగ్గురు. వాళ్ళు ముగ్గురు ఎలాంటి స్నేహితులు అంటే ఒకరికొకరు అసలు ఒకరి మీద ఒకరికి అంత నమ్మకం అనమాట. ఒక 20 సంవత్సరాల పాటు, 20 కాదు, ఒక 15 సంవత్సరాల పాటు కలిసి వ్యాపారం చేశారు. వ్యాపారంలో లక్షల కాంచి స్టార్ట్ అయ్యి కోట్ల దాకా వెళ్ళిపోయింది. కోట్ల దగ్గరికి వెళ్ళిపోయారికి ఒక వ్యక్తిని నమ్ముకుంటా ఉండాల్సి వచ్చారు. అతని పేరు మీద అన్నీ చేస్తూ వచ్చారు. అతను కూడా బాగా నమ్మకంగానే ఉండారు. ఒకరికొకరు మేము బాయ్, ఒకరికొకరు ఒక ఇంట్లో మనుషుల్లాగా ఒకరినొకరు అంత క్లోజ్ అయిపోయారు. ఈ డబ్బు బాగా పెరిగిపోయింది. వాళ్ళలో ఎప్పుడైతే ఒక వ్యక్తిని నమ్మారో ఆ వ్యక్తి బాగా స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత, కోట్ల రూపాయల బిజినెస్ వెళ్ళిపోయిన తర్వాత అతనికి ఒక రకమైన దుర్బుద్ధి పుట్టిద్ది అనమాట. అంటే ఇది ఒక కథ. ఆ దుర్బుద్ధిలో మిగతా వాళ్ళిద్దరు బాగా నమ్మి అతని పేరు మీద పెట్టిన దాన్ని ఇది నాదే అని ఒక్కసారిగా సడన్గా అడ్డం తిరుగుతాడు. వీళ్ళు పిచ్చోళ్ళు అయిపోయి ఇంకా జనాల్లో పడి వీళ్ళు మమ్మల్ని అట్ట చేశాడు ఇట్ట చేశాడని చెప్పి వేదన గుండెలు చించుకొని అరుస్తారన్నమాట. అరిస్తే సమాజం నవ్విద్ది అనమాట. మొన్నటిదాకా మీరు మీరు ఎవరిని నమ్మకుండా మీరు మీరే గొప్ప అనుకున్నారు కదా, ఇప్పుడు అనుభవించండి అని. ఇలా ఒక వ్యాపారంలోనే కాదు, ఒక ఉద్యోగంలోనే కాదు, నీ పక్కనోడికి ప్రమోషన్ వచ్చిందా అప్పుడు దాకా స్నేహంగా ఉన్న అతనికి అసూయ మొదలై ఇంక అక్కడి నుంచి అతని మీద ఏమంటారు, ఏదో ఒక విధంగా మాట్లాడుతుంటారు. అట్లా బాధ పెట్టే విధంగా మాట్లాడుతుంటారు. నీ కళ్ళు నెత్తికెక్కి నేను ఇంత ముందులాగా లేవని. అతను మామూలు ఎప్పటిలాగానే ఉంటాడు, కానీ అది అంతకుముందు నవ్విన వ్యక్తి సక్సెస్ అయినంత నవ్వితే ఇంక ఓర్వలేరు జనాలు. అలాగే నీకు ఎప్పుడైతే చుట్టుపక్కల బంధువులు కానీ ఎవరైనా మనకి మన పొజిషన్లు తక్కువగా ఉండి వాళ్ళ పొజిషన్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకు వాళ్ళు వచ్చిపోయేటప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ తక్కువగా ఉండేవాడు వాడికన్నా ఎప్పుడైతే పెరగడం మొదలు పెడతారో అది ఇంకా బంధువుల్లో అయినా బావ బావమరుదుల్లో కావచ్చు, అక్కా చెల్లెల్లో కావచ్చు, అన్నదమ్ముల్లో కావచ్చు, వీళ్ళల్లో ఒకరనే ఏం లేదు, ఆటోమేటిక్గా ఈర్ష్య మొదలైద్ది, అసూయ మొదలైద్ది, కుటుంబంలోనైనా కానీ మొదలైద్ది.
ఎవరంటే తనకన్నా ఎక్కువ పేరులో ఉండటానికి ఎవరు ఇష్టపడ్డారు. అందుకని గుర్తుపెట్టుకోండి, అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు మీరు అన్నీ ఏరియా అందరితో షేర్ చేసుకుంటే మీ యొక్క పరిస్థితులు ఎప్పుడైతే తేడా వస్తాయో, వ్యతిరేక దిశలు వస్తాయో, వాళ్ళు మీకు శత్రువులుగా తయారవుతారు. మీ గుట్టు మొత్తం బయట ఇప్పేస్తారు. అక్కచెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, స్నేహితులు కావచ్చు. మీ సక్సెస్ అయ్యేదాకా గమనించారో లేదో, మీరు సక్సెస్ అయ్యేదాకా మీ వెంట మేముంటాం, మీకు తోడుంటాం, మీకు సపోర్ట్ ఉంటాం, మిమ్మల్ని నడిపిస్తాం, మీరు సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా భగవంతుడు ప్రార్థిస్తున్నాం అనేవాళ్ళే ఒక్కసారిగా మనం సక్సెస్ అయిన విషయాన్ని షేర్ చేసిన మరుక్షణమే వాళ్ళలోని కోరలోని విషయం బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత వాళ్ళందరూ కలిసి ఒకరిని తయారు చేస్తారు, అతను మనమే దుసిగలుపుతారు. వీళ్ళు ఒక్కసారిగా పోయి అవతల పోయి సపోర్ట్ చేస్తారు. మనకి ఎప్పుడైతే ఆపోజిట్ వ్యక్తి ఒక వ్యక్తి అసూయతో తయారయ్యారో అప్పుడు దాకా కనిపెట్టుకున్న వ్యక్తిని వీళ్ళు సపోర్ట్ చేస్తారు. మన పరువు మర్యాదలు రోడ్డు మీద కిట్సాలు చూస్తారు, చూసి ఆనందపడతారు. అంటే ఇవన్నీ మనం కానీ ముందుగా కానీ గుర్తించగలిగినట్టయితే లిమిట్స్లో ఉంటాం. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం సక్సెస్ అయ్యేటప్పుడు ఇలాంటివన్నీ మొదలవుతాయి. ఎవరో మనల్ని విమర్శించారనో, ఎవరో మనకి ఎన్నుపోటు పడిచారనో మీరు కుంగిపోయి నలిగిపోయి బాధపడద్దు. పరువు మర్యాద అనేది అది డబ్బును బట్టి వస్తుంటుంది, పోతుంటుంది. పరువు మర్యాద కాదు, ప్రాణంతో ఉండటం ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. పరువు మర్యాద బంధువులు స్నేహితులు కాదు. డబ్బులుంటే ఆటోమేటిక్గా పాత స్నేహాలు పోతుంటాయి, కొత్త స్నేహాలు వస్తుంటాయి. పాత బంధుత్వాలు పోతుంటాయి, కొత్త బంధుత్వాలు వస్తాయి. కానీ నీ లక్ష్యం అనేది సక్రమంగా నువ్వు ముందుకు నడవాలి. నువ్వు సక్సెస్ అనేది సాధించే ప్రయత్నంలో ఇలాంటి ఆటంకాలు ఒడిదుడుకులు ఎన్నో వస్తాయి. ఎంతో తిడతారు, విమర్శిస్తారు, చిరునవ్వుతో వాటిని పట్టించుకోకుండా వదిలేసి. ఎందుకంటే భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, చూసుకుంటాడు. ఇక్కడ మనుషులకు కావాల్సింది ఎదుటి మనిషి బాధల్లో ఉన్నప్పుడు సహకరించే మనుషులు. అదే మనిషి సక్సెస్ అయితే సక్సెస్ కావాలని కోరుకుంటారు, అయిన తర్వాత ఓర్చుకోలేరు. అది మరి ప్రతి ఒక్క మనిషికి చాలామందికి ఇదే ఉందన్నమాట ఈ ప్రాబ్లం. అందుకని మంచిగా ఉండారు అని ఈరోజు మీతో మంచిగా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని బాగా పొగిడారని అన్నారంటే రాబోయే రోజుల్లో ఫస్ట్ దెబ్బ కొట్టేది మిమ్మల్ని బాగా పొగిడి మీరు ఎవరైతే నెత్తినెక్కించుకున్నారో వాళ్ళే మిమ్మల్ని ఫస్ట్ దెబ్బ కొడతారు. ఆ కొట్టే దెబ్బ ఎలా ఉంటుందంటే గింగరాలు తిరిగి బొమ్మ కనపడుద్ది. అందుకనే మిత్రులారా, స్నేహితం అనేది చెయ్యండి. సమాజంలో మనం ఉంటున్నాం, ఒక్కొక్క దశలో ఒక్కొక్క స్నేహాలు ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. ఒక దశలో మీకు తోడైన వాళ్ళు ఇంకొక దశలో ఉండరు. ఈ దశలు మారినట్టుగా స్నేహాలు కూడా మారుతుంటాయి, శత్రువులు కూడా మారుతుంటారు. ఒక టైంలో ఉన్న శత్రువులు ఇంకో టైంలో ఉండరు. ఒక స్టెప్లో ఒక శత్రువు ఉంటే ఇంకో స్టెప్లో మన స్టెప్ పెరిగి ఉంది, శత్రుత్వం కూడా పెరుగుతుంటుంది. ఈ భూమి మీద ఉన్నంతకాలం, మన గుండె లబ్డబ్బని కొట్టుకున్నంతకాలం ఈ మోసాలు అన్యాయాలు ఇవన్నీ జరుగుతుంటాయి. ప్రతి ఒక్క దానికి సెంటిమెంట్ అనే ఆయుధాన్ని ఉపయోగించి మీ యొక్క మాటలకు కనెక్ట్ అయ్యామనో, లేకపోతే మీ వ్యక్తిత్వానికి కనెక్ట్ అయ్యామో, లేకపోతే మీరు మంచి వ్యక్తి అని పొగిడే ఈ మనుషులే రేపు ఒక్కసారిగా వాళ్ళ మాటల తీరు మారిపోతుంది. అది మీరు ఇవాళ పొగుడుతున్నారని చెప్పి పండగ చేసుకున్నారనుకో, రేపు విమర్శించినప్పుడు ఎండగ చేసుకోవాల్సి వస్తుంది, అంటే బాధపడాల్సి వస్తుంది. ఎందుకు బాధపడతాం? మనం వాళ్ళని ఎక్కువ నమ్మాం కాబట్టి వాళ్ళు మనకన్నా ఆపోజిట్ వ్యక్తికి ఎప్పుడైతే సపోర్ట్ చేశారో అప్పుడు గుండెల్లో గుణపందించినట్టుంటుంది. ముందుగానే నీకు ఎవడైతే నీకు క్లోజ్ అవుతున్నాడో కంట కనిపెట్టుండు, ఫ్రెండ్షిప్ చేయి, అంతేగాని నెత్తినెక్కించుకోవద్దు, ఓవర్గా వెళ్ళొద్దు. ఈ రోజుల్లో స్నేహాలు ఈ రోజులైనా ఏ రోజునైనా పూర్వం రోజులైనా ఇలాగే ఉండే. ఇది మనం భగవద్గీత ఇది కానీ చదివినట్టయితే గీతలో సారాంశం పూర్తిగా ఆ రోజుల్లో రాశారు. ఇవన్నీ ఇలా ఇలా జరుగుతాయని ఆ రోజుల్లోనే మన భారతం, అదేమంటారు భారతమే కావాలి, భారతంలోనే జరిగిన చూశారు ఎత్తులు పై ఎత్తులు, దాయాదుల పోర్లు, ఎన్నుపోట్లు, ఆటల్లో కూర్చోబెట్టి ఓడించటాలు, రెచ్చగొట్టటాలు, ఈ కురుక్షేత్ర మహాసంగ్రామం జరగడం అంతా కూడా కారణం అప్పట్లోనే మనకు రాసి ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనం జీవించే సమాజంలో మోడర్న్ మారినా వ్యక్తిత్వాలు అదే, మనుషులు అయ్యే జన్మ జన్మల ఆత్మలు మనం అప్పటి నుంచి కూడా మా మనుషులుగా పుడుతుంటాం అనమాట. ఇప్పుడు కాలం మారచ్చావు కానీ లోపల మైండ్ సెట్, లోపల ఉండే ఆత్మ ఎన్ని జన్మలు తీసుకుందో, ఏ జన్మ శత్రుత్వాలు, ఏ జన్మ పగలో మనకు తెలియదు. కాబట్టి మీకు అవమానం జరిగినా కుంగిపోవద్దు, మీకు అన్యాయం జరిగి మోసపోయిందని చచ్చిపోవద్దు. ఎందుకంటే అవమానం కొన్ని రోజులకు మర్చిపోతారు, మళ్ళీ గౌరవించిన వాళ్ళు అవమానిస్తారు, అవమానించిన వాళ్ళు రెస్పెక్ట్ చేసి గౌరవిస్తారు. కొన్ని రోజులకి ప్రాణం పోతే తిరిగి రాదు. అందువల్ల ప్రాణంతో ఉండటం ముఖ్యం. మనం ఓడిపోవటం గెలవటం అనేది ఈ జీవితంలో భగవంతుడు ఇది ఒక ఆట అనమాట. ఈ ఆటలో లాస్ట్ దాకా గెలుస్తాం, లాస్ట్ గెలిపి ఎవరిదో ఓడేది ఎవరో, చచ్చిపోయినప్పుడు మాత్రమే గెలుస్తాం మనం. అప్పుడు దాకా మనం ఈ ఆటలు ఆడాల్సిందే, గెలుపోవటములు ఈ మన వెంట పడతానే ఉండి. అందువల్ల వీటి గురించి ఆందోళన పడి, టెన్షన్ పడి, బాధలు పడే జీవితాలను పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరో ఎలికెక్కిరించిందని ఇంటికి నొప్పి పెట్టుకోలేం కదా, ఎలికెక్కిరిస్తే ఇంటికి నొప్పి పెట్టుకోలేం కదా, అది ఎక్కిరించిన దానికి కాసేపు ఉంటే అది వెళ్ళిపోద్ది దాన్ని అది. అలా ఉండండి. గుడ్డిగా నమ్మారంటే చెప్పానుగా గుణపం దిగిద్దని. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.